విజ్ఞప్తి ఏమిటంటే, భారతదేశంలో ఉన్నటువంటి 60 కోట్ల మంది భారతీయ జనాభా కలిగినటువంటి బీసీలు, ఒక 3 అమెరికన్ దేశాల సమూహమైనటువంటి బీసీలు, 60 ఇజ్రాయెల్ దేశాల సమావేశమైనటువంటి సమాజం ఇక్కడ ఉంది. ఈ సమాజాన్ని 1932 నుంచి అనగదొక్కడం జరుగుతుంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరు బీసీల కోసం ఆనాడే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో తల ఎత్తినది. బీసీలకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలి అనేటువంటి యొక్క నినాదం ఇవ్వడం జరిగింది. ఆనాడు అప్పటి పాలకులు బీసీలకు ఎందుకయ్యా రిజర్వేషను, బీసీలు రాజ్యసభలోకి వచ్చి, బీసీలు పార్లమెంట్లోకి వచ్చి వాళ్ళు మంగళోళ్ళు గడ్డం తీస్తారా, తర్వాత సాకలోళ్ళు బట్టలు ఉతుకుతారా పార్లమెంటుకు వచ్చి అని అవహీనంగా వాళ్ళు చేయడం జరిగింది. దర్భంగా మహారాజు అయితే ఏకంగా అంబేద్కర్ను రాజ్యాంగ సభలో అడ్డుకొని మీ బీసీలు అంతా ఎస్సీలంతా మీకు రిజర్వేషన్లు ఇస్తే మా యొక్క దొడ్లో ఉన్నటువంటి మా ఆవులను ఎవడగాయాలి, పెండ ఎవడ తీయాలి, మాకు పాలు ఎవడ పోయాలని చెప్పి ఇంత గర్వంగా ఇంత నీచంగా బీసీ సమాజాన్ని రాజ్యాధికారంలోకి రానియకుండా, విద్యా ఉద్యోగాల్లోకి రానియకుండా ఒక పకడ్బందీ ప్లాన్ తోటి వాళ్ళు బీసీలను చరిత్ర పొడవునా భారతదేశానికి 78 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఇంకా అనగదొక్కడము జరగడం అనేది కుట్రపూరితంగా చేస్తున్నారు. మీదికి ఎలక్షన్లు రాగానే బీసీల కోసము మేము వాళ్ళ సంక్షేమం కోసమే కట్టుబడి ఉన్నామని కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ టీఆర్ఎస్ లాంటి మొత్తము ఈ పాలక పార్టీలు, అగ్రకుల పాలక పార్టీలు అవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ పార్టీల ఏజెండాలు ఏమైనా వాళ్ళ లక్ష్యం మాత్రం ఒకటే. ఆ లక్ష్యం ఏంటంటే అగ్రకులాలు మాత్రమే రాజ్యాధికారంలో ఉండాలి తప్ప మేము బీసీల అధికారంలోకి రాకూడదనేటువంటి వాళ్ళ కుట్ర కొనసాగుతుంది. ఈ మేరకైనా ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి యొక్క 27% అమలు జరుగుతున్నాయంటే 1900 బీసీ మండలి యొక్క ఉద్యమం మూలంగానే జరిగింది. అరే అది జరిగిందా? బీసీ సమస్యను వాళ్ళు ఆనాడు ఉద్యమం ద్వారా తీసుకెళ్లడం జరిగింది. అట్లనే ఈనాటి యొక్క హక్కులను సాధించడం కోసము రకరకాల ఉద్యమాల మూలంగానే కాంగ్రెస్ పార్టీ తన ప్రణాళికలో నేను 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి రిజర్వేషన్ ఇవ్వడం మూలంగా అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళడం జరిగింది. కుట్రపూరితంగా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి 50% మించరాదు అని చెప్పేటువంటి ఒక కారణం చూపి వాళ్ళు వెంటనే మన హక్కులన్నీ కాలరాసి వేయడం జరిగింది. కనుక సుప్రీంకోర్టు వారు కూడా మమ్మలను సానుభూతితో పరిశీలించి మాకు హక్కులను వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి, బీజేపీ కూడా మా హక్కులను పరిశీలించాలని చెప్పి తెలియజేస్తున్నావు. మన హక్కుల కోసం మనమే కొట్లాడాలి. ఒకవేళ వాళ్ళ అధికారంలోకి మనం రానియకపోతే మనమే అధికారంలోకి రావాలని చెప్పి బీసీలందరూ గుర్తించాలని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బీసీ. నేను
కులపరంగా చూసినట్టయితే బీసీల జనాభా దేశంలో 52% ఉన్నది. మరి 52% ఉన్న బీసీలు, మరి 17% నుంచి 22%కి ఎదిగిన ఎస్సీలు, ఎస్టీలు 14%, మరి అధిక సంఖ్యలో ఉన్న 96% దాకా ఎదిగేది ఎవర్రా అని అంటే బహుజనులు. మరి బహుజనులకు రాజ్యాంగ పరంగా రిజర్వేషన్లు పారితం చేశారు. ఏ ఆర్య బ్రాహ్మణులు అయితే నల్ల సముద్రం నుంచి ఈ దేశానికి వచ్చి ఇలా ఈ దేశం మీద ఆధిపత్యం చేస్తున్నారో, సర్కార్ కేంద్ర ప్రభుత్వం అన్నది నిజాయితీగా ఈ భారతదేశం యొక్క వారసుల యొక్క ఈ భారతదేశం గురించి పుట్టినట్టయితే ఏ మాదిరిగానైతే ఓసీల రిజర్వేషన్ను 10% అమలు చేసిర్రో అదే మాదిరిగా ఏ ఆందోళన లేకుండా ఈ 42% రాజకీయంగా ఎదిగేటట్టుగా మరి అన్ని రంగాలలో ముందుకు వచ్చేటట్టుగా బీసీలకు రిజర్వేషన్ పారితం చేయాలి.
KARIMNAGAR జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున బీసీల రిజర్వేషన్ను ఏదైతే తుంగలో దక్కుతుందో బీజేపీ ప్రభుత్వం, ఇది చిత్తశుద్ధితో బీజేపీ నాయకులకు అర్థం కావాలని చెప్పి కోరుతూ కాంగ్రెస్ పార్టీ బీసీల పక్షాన పోరాడి బీసీలకు రిజర్వేషన్ను అమలు చేయ పరిస్థితిలో మరి మీరు కదా బీసీలకు రిజర్వేషన్ ఇచ్చేది కేంద్రంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఇచ్చినప్పుడు కేంద్రంలో ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. BCCL general secretary, Karimnagar town.
జై బీసీ, బీసీల ఐక్యత.
జై బీసీ, వర్ధిల్లాలి.
మేము సర్వాయి పాపన్న గీతా కార్మిక సంఘ పక్షాన, బీసీల పక్షాన ఈ బీసీలు ఎన్ని సంవత్సరం నుంచి అణగదొక్కుతారు. కాకపోతే ఈ రోజుల అర్గవర్ణల వాళ్ళు తొక్కేస్తుండ్రు. 42% ఇష్టం చెప్పి ఆశ పెట్టి బీసీలను మోసం చేస్తుండ్రు. ఇంకెన్నాళ్ళు మోసం చేస్తారు? మేము ఒకటే అంటున్నాం, సర్వాయి పాపన్న లాగా అందరం కూడా భోజనం ఏకం కావాలి. భోజనం ఏకమై పెత్తందారులు ఎవరెవరిలో ఆ రకంగా ఏ రకంగా జరిగిందో ఈ ఉద్యమం కూడా అదే రకంగా ఉవ్వెత్తున ఎదగాలని చెప్పి ప్రతి బీసీ బిడ్డ కూడా ముందుకు రావాలి.
మన రాజ్యాన్ని వెళ్ళాలి.
నాకెందుకులే అంటే కాదు, రాదు మనకు.
మేమెంతో
రాబోయే తరంలో మన పిల్లలకు మనకు మేమెంతో మాకంత, మేమెంతో మాకంత.
మా వాటంత మాకంత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజన ఐక్యత, బహుజన ఐక్యత. జై సర్వాయి పాపన్న, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.
జై జై సర్వే పాపన్, జై జై బీసీ, వర్ధిల్లాలి.